భయా
దాన్ని చూడండి కూడా వినిపిద్దాం, సరేనా మమ్మీ?
మమ్మీకి అయితే మొత్తం వద్దు. అరే
మీకు ఫ్యూచర్ అర్థమైపోతుంది మా మమ్మీ.
అరే కారం ఉంటుందా భయ?
బలుపా, అహంకారమా? ఏం కళ్ళు
ఆ చాక్లెట్ అనుకుంటా.
ఏం చేస్తుండు guys?
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి.
చక్కెర పెట్టవా?
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకాడే మత్తాని.
కారమే లేదు. ఇది కారం అయితే నిజమా ప్రామ్ mummy.
ఏం శృంగారం.
Hello guys, welcome to the channel Vamshi Yadav double zero seven. So ఇలా వీడియో వచ్చేసి ఏంటంటే ఏంద్రా యూపీ అరే బాక్స్ ఏందని అనుకుంటురా, బాక్స్ ఓపెన్ చేస్తే తెలుసు.
ఇది దీని లోపల ఏముంది
బాక్స్ ఓపెన్ చేయరా సార్, చూడండి గైస్, బాక్స్ ఓపెన్ ఏముంటుందిరా.
ఏమో గాయస్, ఇక్కడ ఆర్డర్ పెట్టిన.
సో గాయస్ ఈడైతే జర ఇవాళ వీడియో వచ్చేసి జోలో చిప్స్ చేస్తున్నాం. మా మమ్మీకి జోలో చిప్స్ అంటే ఏందో ఇట్లా తెలియదు, అది టేస్ట్ ఎట్లుంటాయని టేస్ట్ చేపిస్తా అని రూమ్ లోకి పిలిచినాడు. వెనకాల కూర్చొనేమో నములుతుంది,
కారం ఉంటుందా భయ? కారం ఉంటుందా భయ?
బలుపా, అహంకారమా? ఏం కళ్ళు నెత్తికొచ్చినాయా? ఇంత ఇంత అహంకారం ఏంది నాకు అర్థం కాదు.
అదో వెనకాల ఏమో నములుకుంటా కూర్చుంది. సో అది ఎట్లుంటుందో తెలియదు ఆ టేస్ట్, మా మమ్మీ చూసి చెప్తుంది గాయస్.
కారం కారం ఉంటుందా?
సో లాస్ట్ దాకా మా మమ్మీకి అది ఏందో టుట్టి డబ్బా అని తెలుసు, అలా చిప్స్ వస్తాయి అని తెలుసు.
మా మమ్మీకే తినిపిద్దాం, మా మమ్మీకి తెలియదు.
సో వీడియోలోకి వెళ్ళిపోయాం. మా మమ్మీ రియాక్షన్ అయితే చూడండి, కాకుండా చూసుకోండి రియాక్షన్ అయితే ఎట్లుంటుందో.
ఏందనుకుంటున్నావు ఇది?
So mummy after before reaction చూద్దాం. సో మా మమ్మీది అయితే ఆఫ్టర్ బిఫోర్ రియాక్షన్ అయితే చూద్దాం గాయస్. సో మా మమ్మీకి అయితే చెప్దాం. మమ్మీ ఇది ఎట్లుంటుంది అనుకుంటున్నావు
కాదు, ఫస్ట్ ఇది ఏందనుకుంటున్నావు?
చెప్పు, అది ఏందనుకుంటున్నావు అసలు, అది ఏంది చెప్పు, ఏంది అది? పక్కన పెట్టు, ఎక్కు, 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 ఒకసారి ఎక్కు.
ఇట్లనా?
సరే, ఇప్పుడు చెప్పు దాని గురించి ఏమన్నా. ఇది ఎట్లుంటది అనుకుంటున్నావు? అది ఏమనుకుంటున్నావు? అది ఎట్లుంటది మమ్మీ? అది ఏమనుకుంటున్నావు? అది ఎట్లుంటది టేస్ట్ అనుకుంటున్నావు? ఏంది అది మొత్తం చెప్పు.
ఇది టేస్ట్ ఎట్లుంటదని నేను తింటా కదరా తె- తెలిసేది.
ఇది ఏమనుకున్నావు? కుర్కురే అనుకుంటున్నా, చాక్లెట్ అనుకుంటున్నా?
ఆ చాక్లెట్ అనుకుంటా, ఆ చాక్లెట్ అనుకుంటా.
సరే కానీ నువ్వు ఓపెన్ చేయి, నీ చేతితో నువ్వు ఓపెన్ చేయి. ఇక మా మమ్మీ తోటి ఓపెన్ మా మమ్మీ తోటి ఓపెన్ చేపిద్దాం.
స్టిక్కర్ స్టిక్కర్ ఉన్నాయి ఇదే.
చాలా ఆశ్చర్యం అది. మా మమ్మీ ఆ చిప్స్ ఉంటే చమాక్ అయిపోతుంది.
ఇది తెలుసుకుంటది ముందుగా.
మా మమ్మీ కూడా ఆ చిప్స్.
ఎంత మమ్మీ అది? దాని రేట్ ఎంత?
అది ఎంత తెలుసా మమ్మీ? ఎవరికే ఇది ఎంత తెలుసా? ఎంత అనుకుంటున్నావు?
ఇది ఎంఆర్పి ఉంటది ఇగో. ఈడ రెండు వందల యాభై గాయస్. మా మమ్మీకి అయితే ఉపయోగం రెండు వందల యాభై రూపాయలు ఒక్కదానికి.
సో గాయస్, ఇగో ఈ లోపల ఎట్లుంది?
బోరా?
డో- బొమ్మలు చూడు మమ్మీ ఫస్ట్. ఇట్లా అయితే ఇగో ఈ బొమ్మలు ఉన్నాయి ఈడ.
ఆ,
సో అయితే చూపి. ఇగో ఫస్ట్ మా మమ్మీ నోరు తెరుస్తుంది.
ఆ,
ఫస్ట్ ముఖం మొత్తం ఎర్ర అయ్యి నోరు తెరుస్తుంది. నోరు తెరంగానే కళ్ళు ఎర్ర అయితే, కళ్ళు ఎర్ర అయ్యి ఇక ఇవన్నీ అవుతుంది అని భయపెట్టిస్తున్నా ఖాళీ.
ఏ ఏమైనా భయపెట్టి
ఇవి అన్ని ఏం బొమ్మలు చెప్పు ఫస్ట్ అది చూసి.
ఇది దయ్యం బొమ్మలాగానే ఉంది.
నువ్వు తర్వాత అట్లనే దయ్యం బొమ్మ లెక్క, తర్వాత అట్లనే దయ్యం బొమ్మ లెక్క.
నేను కూడా అదే ఉంది తింటే.
ఉమ్. ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? ఉంటుంది చూస్తా.
ఏమనుకుంటున్నా, దయ్యం అయ్యేటట్టున్నా.
సరే, ఓపెన్ చేయరా అది.
ఏ బాడుకో, నాకేం
ఓపెన్ చేసి
ఏ మన దీని మీద వేస్తావు.
ఓపెన్ చేసేసి
దీని మీద అలా, దీని మీద అలా.
కొంచెం ఓపెన్ చేస్తుంది కదా.
ఉంది గాయస్. ఓపెన్ చేస్తుండు.
ఓపెన్ చేస్తుండు, ఓపెన్ చేస్తుండు.
ఓపెన్ చేస్తుండు గాయస్, ఓపెన్ చేస్తుండు గాయస్.
సిగ్గుండా అన్న ఏమన్నా? సిగ్గు కూడా లేదా? చిచి, ముఖం మీద ఉమ్మేసినా కానీ సిగ్గు లేదా?
అయితే ఆడనే వేసేస్తున్నాం మేము.
ఏ మొగడు మొగడు.
అమ్మ, అది ఎట్లుందిరా?
ఎట్లుంది చూడండి గాయస్. ఇప్పుడు మా డాడీ వచ్చినాక మా డాడీకి బి తినిపిద్దాం.
గలీజ్ ఉంటదేమో.
దా ఇద్దరిని కూర్చేద్దాం.
గలీజ్ ఉంటదా ఏమి?
సినిమా అయిపోతావు.
అమ్మో నాయనా.
ఏ గలీజ్ ఏముంటే మన సూపర్ డాడీకి ఇట్లా వినిపిస్తున్నా.
సో మస్తు ఉంది గాయస్, వాసన అయితే చమ్మక్ అయిపోతుంది.
వాసన అయితే
మా మమ్మీకి వాసన చూడని కూడా తినిపిద్దాం, సరేనా?
మమ్మీకి అయితే మొత్తం వద్దు.
వాసన చూడని కూడా తినిపిద్దాం, సరేనా?
మమ్మీకి అయితే మొత్తం వద్దు.
బంగారం. సో అది తీసి అయితే బయట ఓహో గాయస్ చూడండి ఖాళీ.
గలీజ్ ఉంటదేమోరా.
దీన్ని చూస్తేనే మీకు ఫ్యూచర్ ఆగు ఆగు దీన్ని
హాయ్, ఇది మొత్తం పై సగం ఇచ్చారు.
ఆ?
చూస్తేనే మీకు ఫ్యూచర్ అర్థమైపోతుంది మా మమ్మీ.
అరే
మీకు ఫ్యూచర్ అర్థమైపోతుంది మా మమ్మీ.
అరే పొడేస్తా పొడేస్తా.
లకి
పొడే ఎకరా.
అది ఏందినా?
సో గాయస్, మా మమ్మీకి అయితే ఫస్ట్ టైం కదా, కొంచెం కొంచెం
అదేమన్నా రోగాలు రావు కదా?
ఏం కాదు, మళ్ళీ ఫస్ట్ టైం కదా, మళ్ళీ ఎందుకు వస్తుంది?
కొంచెమే తినిపిస్తున్నా, ఏమనుకోకండి. ఫస్ట్ టైం గాయస్ మళ్ళా. ఇగో
మళ్ళీ మా డాడీకి అయితే మొత్తం తినిపిద్దాం, చెప్పాలి తినిపిద్దామా?
ఏ కూడా వద్దు, నాటకాలు పడేయరు.
అయ్యో సో గాయస్ మా డాడీకి అయితే ఏమంటాడు
కొంచెమే పెట్టు కానీ
మొత్తం తినిపిస్తా గాయస్ మా డాడీకి అయితే. ఇదైతే వాసన చూసుకోవచ్చు మీరు.
ఈ మమ్మీకి అరే ఇది ఈరా ఈడు ఉంది కదా
ఎంత అంత తక్కువ ఏడరా సరిపోదు అది.
ఈ మమ్మీ తినిపిరా తినిపిరా సంపత్
చాలు చాలు.
కళ్ళు మూసుకో, ఇది ఉంచొద్దు, ఇది ఫస్ట్ చెప్తున్నా.
నేను అటు ఉంచుతా ఒక బాగాలేకుంటే
అదా కాదు
మమ్మీ.
పొద్దు మంచి
అరే అది తీసేసి
అరే కొంచెమే ఇడిచిన ఇడిచిన అండి.
అంత
సబ్స్క్రైబర్స్ అంటే చూడాలి మరి.
సో
అది గలీజ్ ఉంటుందేమోరా,
అరే
ఏ మంచిగా ఉంటుంది మమ్మీ. తిని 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 తిని
మంచిగా కొరికి కూడా మంచిగా కురుకురే లేకుండా కొరుకు కొరుకురే తిను తినే ఏమ్మా కురుకురే తినే కురుకురే తినే ఒకసారి తినే.
నమ్ముతా తిను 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 తినాలి మమ్మీ.
అరే నీ అమ్మ తిను. అరే తినే మమ్మీ, నువ్వు అమ్మ తిను మింగ.
నీకేమైనా రోగాలు?
ఏమైంది మమ్మీ?
ఏం కాదు, ఏమన్నా అయితే అప్పుడు
ఏం కాదు మమ్మీ, ఏం కాదు తిను.
మస్తు కారం ఉందిరా.
ఏం కాదు తిను. మంచి నువ్వు కారం ఎక్కువ తింటావా? తిను తిను. అరే నమ్ముతానే నమ్ముతా, కారం వేయడనే.
కారం కారం ఉంది, కారం ఉంది. వాడుకో.
ఆగు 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 ఆగు.
Please mummy mummy mummy
కారం బాగుంది, కారం బాగుంది.
ఇంతకుముందు reaction after after before before after after reaction ఎట్లుంది తిన్నాక?
ఎంత కారం ఉందిరా.
కమ్మ ఉందా మమ్మ? వద్దే
అయ్యో నాకు బాధలొద్దునయ్యా, నాకు బాధలొద్దునయ్యా.
కాదు వద్దు mummy mummy please mummy mummy ముఖం చెప్పు mummy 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 super.
కళ్ళు అయితే ఇప్పుడు కడుపు మండుతాయి, అన్నీ అయితే
ఏమనుకున్నావు? కడుపు మండుతుంది మమ్మీ.
అయితే ఇప్పటికే ఎందుకు బాగాలేదు. నెక్స్ట్
మమ్మీ రియాక్షన్ అయితే చెప్పేసి జర చెప్పు, రియాక్షన్ చెప్పు. ఏమైంది
ఏ కారం అవుతుందా?
ఏమైంది?
ఏ కారం అవుతుందా?
గాలి ఓరి మొగిలయ్యో, నా పానమంతా గాలి గాలి నాయి మొగిలయ్యా.
బెల్లం నేను మమ్మీ, బెల్లం.
వద్దు, కారం కొంచెం చక్కెర పెట్టవా? చక్కెర పెట్టవా?
అయ్యో దేకు దేకు అన్న గొంతన్న నన్ను దేకాడే మత్తా నీ కొడుకు. కోడలని చోకు సాలు సాలాయనే అందుకే.
ఏం నిర్మా
సో గాయ్స్ సక్సెస్ఫుల్లీ అనుకో వీడియో మంచిగా
వద్దు చక్కెర.
ఇగో ఇగో మమ్మీ.
అనిపించింది. మా మమ్మీకి తెలియదు మస్తు కారం అవుతుందంట. సో మా తమ్ముడు అయితే లప్ప లప్ప తినేస్తుండు. సంపత్
మమ్మీ తింటున్నా నేను ఇట్లా
సో మా మమ్మీ ఇంకా
ఇంతనే తింటా నేను. కారమే లేదు, కారమే లేదు, కారం లేదు. గాయ వేస్ట్ గాయ జోలో కారం లేదు. ఇంకా కొంచెం తినమన్నది తింటా. ఇగో. నిజంగా కారమే లేదు.
ఎక్కడో మండుతున్నట్టుంది.
జరుగురా ఇది, జరుగురా ఇది.
రంగరంగ చోలి వాలి రంగుల రంగేలి రాణి హిల్ హిల్ పైసి వాలి ఐనే వాలి ఓరి రంగరంగ చోలి వాలి రంగుల రంగేలి రాణి.
ఏమైంది? తినమన్నది తిన్నా, కారం లేదు. నేను ఆ రూమ్ లో పోతేవా?
కారం లేదు కదా,
ఎట్లా అయితే లోపల
కారం యాక్టింగ్ చేయొద్దు. చెప్పు ఏమైతుంది, చెప్పు ఏమైతుంది.
నీళ్ళు తాగండి, నీళ్ళు. కారం అయితే నిజంగా ప్రామ్ మమ్మీ, కారం అయితే నిజంగా ప్రామ్ మమ్మీ
ఏం శృంగారం రాదు. అరే నువ్వేంద్రా, నువ్వు కథలే నా కథ.
అంటుంటే ఏమో అనుకున్నా.
మమ్మీ ఇంకా నీళ్ళు తాగుతుంది. చూడండి guys, మా మమ్మీ ఎంత వాటర్
నువ్వు తిని ఇప్పుడు టాస్క్ అంటే టాస్క్.
సో గాయస్ నేనైతే సంపత్ తోటి ప్రాంక్ చేసిన. నేనైతే తినా.
మా
మా తమ్మునికి అయితే కళ్ళలో నీళ్ళు చూడడానికి గాయస్ ఇగో జోలో
మిగిలింది ఇంతనే తిన్నానా నేను? ఎర్రైనా నిజంగా
మస్తు అయినా ఎర్ర
మండుతుంది కన్ను. అయితే మదాక్ మదాక్లో ఇట్లా ట్రై చేయకండి, ఇంత తింటే ఇంత అవుతుంది. మీరు
మజాక్ అనుకొని తిన్నాడు. ఓం భీమ్ బాయ్.
మా మమ్మీకి అంతా వినిపిస్తున్నాను.
మా మమ్మీకి అయితే మా మమ్మీ మాటలో తెలుసుకుందాం. మమ్మీ ఇలా చెప్పే అది ఎట్లుంది, అది తినాలో వద్దో, ట్రై చేయకండి మమ్మీ డాడీ మీద అసలు అని చెప్పు.
తినొద్దు, బాగాలేదు, బాగా వద్దు, బాగాలే, గలీజ్ ఉంది,
ఇక చెప్పు. ఎవరి మీద ఎవరి మీద?
మమ్మీ కళ్ళు ఎర్రాయని నీకు ఇంక నేను ఇంత తినా ఇంత వస్తున్నాను, ఇంత అన్నం తిన్నావు.
కారం ఫుల్. కారం ఉంది.